కుమార్
ఎక్కడెక్కడ ఇంజక్షన్ ఇప్పించుకొని వచ్చింది.
అందరూ కూడా సుపరిచితులు శ్రీ గుండాల రాజేశం గౌడ్ గారు. తర్వాత మన చివరిలో ఉన్నవారు శ్రీ జిఆర్ దేశాయ్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్గా వారు బాధ్యతలు నిర్వహించారు గతంలో.
ముఖ్యంగా ఎక్కడున్నా మాతృభూమి సేవలో తనదైన సేవ అందించాలన్నటువంటి ఆలోచనతో పెద్ద మనసుతో వారి యొక్క జన్మదినాన్ని మా పిల్లల మధ్యలో, ఆవాసం మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. మరి వారి కుటుంబానికి ఎల్లవేళలా భగవంతుని యొక్క ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి, వారి కుటుంబం ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి మా పిల్లలందరి తరపున బాలవాక్యే వేదవాక్కు అనే నానుడితో మరి వారు చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి ముందు ముందు కూడా మా ఆవాసానికి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా పెద్దవాళ్ళు చాలామంది ఉంటారు, వారి చేతిలో అనేక మంది ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు చాలామంది పరిచయం ఉంది. వాళ్ళను కూడా ఆవాసంకు ఏదో ఒక సందర్భంలో ఫోన్ చేసినప్పుడు ఏదో పని కొరకు, అరే అక్కడ ఆవాసం మన మధ్యలో మన ఊర్లో నడుస్తుందబ్బా, మీరు కూడా వెళ్ళి చూడండి, నేను చూశాను అనేటువంటి మాటను వాళ్ళకు కూడా చెప్పాలని చెప్పి గుర్తు చేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన.
ఇది
వస్తూ వస్తూ నాకు చెప్పలే కానీ హనుమంతరావు గారి జ్ఞాపకార్థమని హాల్ డొనేట్ చేశారు. అది పెద్ద గొప్ప విషయం, అంటే చిన్నది కాదు పెద్దది కాదు, అది మనసులో ఉంది కాబట్టి ఇలా ఒకటి కాదు రెండు చేస్తారు. సరే, అలాగే నేను అడ్వకేట్ ఉన్నప్పుడు కానీ మళ్ళీ మంత్రిగా ఉన్నప్పుడు కానీ చైర్మన్ చూసినా చాలా మంచి గుణం ఎమ్మెల్యే గారు ఏంటంటే ఎవరికి వచ్చినా పేదవాళ్ళు మంచి వాళ్ళకు ఫ్రీగా హెల్త్ క్యాంప్స్ చేస్తున్నాడు. ఈ హెల్త్ క్యాంప్స్ చేస్తున్నాడు. ఈ రాజకీయ ఇంట్రెస్ట్ లేదు కానీ ఒక సేవాభావం చాలా బాగుంది అనేది నేను ఎప్పుడు కొంచెం చాలా మొత్తం చెప్పాను. అయితే ఎప్పుడన్నా సర్పంచ్ల వాళ్ళు గరీబులు కాంటాక్ట్ చేస్తుంటే కూడా సరే డబ్బులు అంటే కూడా చందాలు ఇస్తుంటే వాళ్ళు గెలిచేది కూడా. సరే మాకు కూడా వీళ్ళ నాన్నగారు కంపల్సరిగా నామినేషన్కు ఖచ్చితంగా అతని చేతులతో నామినేషన్ కడుతుంది. నామినేషన్ ఫస్ట్ ఎమ్మెల్యే కట్టిండు, తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ కూడా కట్టిండు. మధ్యలో రెండోసారి ఓడిపోయేటప్పుడు మాత్రం అనుకోకుండా దొరకలేదు. అంటే వాళ్ళు హైదరాబాద్ వెళ్ళాడు, అప్పుడు ఓడిపోవడం అయిపోయింది. ఆ ఓడిపోయేది తప్పేమో కానీ ఇంకెవరు గెలిచినాక ఆ డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ ఉన్న మాలాంటి వాళ్ళు వెనకైపోయింది. అంటే మేము ఏదో ఇప్పుడు అంతా మళ్ళీ చెప్పుకుంటూ పోతే బస్ స్టాండ్ బస్ బొమ్మ సంజయ్ గారు హౌసింగ్ కూడా అన్నీ చెప్తారు కాబట్టి పెద్ద టాపిక్ చెప్తున్నాం. ఇప్పుడు సంజయ్ ఎమ్మెల్యే గారు నిజంగా బాగా చేస్తున్నారు, తక్కువ చెప్తున్నారు అందులో. కానీ బట్ ఎన్నడో ఒకనాడు మంచి పేరు వస్తుంది. నేను వేములవాడ పోతే కూడా దేవుని దగ్గర మట్టి వచ్చినప్పుడు, రోడ్ వేసినప్పుడు, వాటర్ సప్లై ఇస్తే ఏదైనా దేవుడు అంతటి ఉంటాడే, కావాలంటే నీకు కావాలంటే నేను డబ్బులు ఇస్తాను చెప్తుంది. అంటే జిల్లా పరిషత్ నుంచి అలాగే చేస్తున్నాను. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు అసలు విషయం ఏంటంటే, ఎందుకంటే ఎవరి ఎమ్మెల్యే బిజీ ఉంటారు, జస్ట్ 11 గంటలు చెప్తే ఇటువంటి కార్యక్రమం చెప్పాలి డిఫరెంట్ వస్తాను అంటే 1 అవర్ లేదు, వేరే ప్రోగ్రామ్ ఉన్న పక్కన పెట్టుకొని ఆయన కొంచెం బ్యాక్ పేరు ఉన్నా అయినా సరే నేను వచ్చిందంటే ఇటువంటి వాళ్ళ మీద మంచి భావం మీకు సహాయం చేద్దాం ఉద్దేశం ఉంది. వారికి కూడా మనం మీ అందరి తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ జై హింద్.
సంతోషం. ఎందుకంటే జన్మభూమి ఒకటి ఉంటుంది, కర్మభూమి ఒకటి ఉంటుంది. వారి కూతురు ఇక్కడ బాగా చదువుకొని అల్లుడు వాళ్ళు అమెరికాలో పోయి బాగా స్థిరపడ్డా కానీ ఈ జన్మభూమి రుణం తీర్చుకోవాలనే ఆలోచనతోటి అటు మా స్వగ్రామమైన అంతర్గామలో గుడికి 1,00,000 రూపాయలు ఇవ్వడమే కావచ్చు, వివిధ సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఈనాడు అమెరికాలో ఉన్నా కానీ వారి మనుమరాలు సమైరా పేరు మీద ఇక్కడ ఒక సహపంక్తి భోజనం వాల్మీకి ఆవాసం విద్యార్థులతోటి ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి ఆలోచన. ఇలాంటి ఆలోచన వచ్చిన రాజశేఖర గౌడ్ గారి అమ్మాయికి, అందరి పక్షాన కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సమైరాకు జన్మదిన శుభాకాంక్షలు. ఇంతకుముందే చిన్నారుల నోటి నుంచి వారు శ్లోక రూపంగా చెప్పారు, అశోక్జీ చెప్పారు, బాలవాక్కు బ్రహ్మవాక్ అని. వాళ్ళ రూపంలో ఆ చిన్నారి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉంటుందని శ్లోక రూపంగా చెప్పినట్టు మేమందరం కూడా ఆ సమైరా బాగా చదువుకొని మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఎన్నో సేవా కార్యక్రమాల్లో మా రాజేశం గౌడ్ గారి లాగా బాగా చేయాలని చెప్పి, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఒక మంచి అవకాశం ఈరోజు ఈ ఆవాసానికి రావడం. చాలాసార్లు వస్తూ ఉంటాం, కానీ ఈరోజు ఒక కుటుంబ సభ్యుల లాంటి వారైన మా ఊరికి చెందిన ప్రముఖ పెద్దలు, ఈ రాష్ట్రంలో న్యాయశాఖ మంత్రిగా, హౌసింగ్ మినిస్టర్గా, మన జిల్లాకు జడ్పీ చైర్మన్గా, ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా విశేష సేవలు అందించి జగిత్యాల ప్రాంతానికి కూడా నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటా, వారు చేసినా కూడా ఎక్కువ చెప్పుకోలేదు. ఒక ఇండ్ల మంత్రిగా పేదవాళ్ళకి ఎన్నో ఇండ్లు ఇచ్చిన ఘనత వారి ఇవాళ టిఆర్ నగర్ కావచ్చు, ఆంధ్రవాడ కావచ్చు, ఇక్కడ జగిత్యాల పట్టణంలో housing board లో ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకు బ్రహ్మాండమైన కాదు. ఇవాళ ఇది ఒక ఆదర్శమైంది. జగిత్యాల పట్టణంలోని వాల్మీకి బాలుర ఆవాసంలో ఈరోజు గౌరవనీయులు మాజీ మంత్రి వర్యులు శ్రీ రాజేశం గౌడ్ గారు, వారి సతీమణి మేడం గారు, కుటుంబ సభ్యులు, మిత్రులు, ఈ ప్రాంత పెద్దలు, వాల్మీకి ఆవాసం బాధ్యులు, దాతలు, పాత్రికేయ మిత్రులు అందరు కూడా సమక్షంలో ఈరోజు వారి మనవరాలు పుట్టినరోజు ఇక్కడ వేడుకలు జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఆ సందర్భంలో నన్ను ఆహ్వానించినందుకు పెద్దలు రాజశేఖర గౌడ్ గారికి, వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తాను.